మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలో సత్యనారాయణ కాలనీలో నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా నాగారం మున్సిపాలిటీ సత్యనారాయణ కాలనీలో టీడీపీ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో నాగారం మున్సిపాలిటీ టీడీపీ పార్టీ అధ్యక్షులు కొండా జంగారెడ్డి అధ్యక్షతన వర్ధంతిని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాగారం మున్సిపాలిటీ టీడీపీ పార్టీ అధ్యక్షులు కొండా జంగారెడ్డి మాట్లాడుతూ నందమూరి తారక రామారావు ఎంతో మంది మార్గదర్శకంగా ఉండి ఎంతో మందికి రాజకీయ జీవితాన్ని చూపించిన మార్గదర్శకుడని అన్నారు. ఆయన వర్ధంతిని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నాగారం మున్సిపాలిటీ సత్యనారాయణ కాలనీలోని నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. అలాగే ఆర్ఎల్ నగర్లో టీడీపీ పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Ashok Kumar Goud, Nagaram municipality chairman Kaukutla Chandrareddy, vice chairman Bandaru Mallesh Yadav, 5th ward contested Konda Sujatha, మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, నాయకులు రాములు యాదవ్, రుద్రగోని రామచంద్రగౌడు, నిరుగొండ సతీష్ బాబు, శివానంద్, నాగార్జున, సాయి గౌడు, కొండ సుజాత, ఉమాశంకర్ గౌడు, అన్నంరాజు శ్రీనివాసు, సాయి నాగార్జున, సాయి గౌడు, రంగారావు, కౌన్సిలర్ వెంకటరెడ్డి మాదిరెడ్డి, మాదిరెడ్డి యాదిరెడ్డి, శ్రీరాములు, సాంబమూర్తి గౌడు, ఉత్తిష్ట కోటేశ్వరరావు, రామయ్య, బ్రహ్మం చౌదరి, సదా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నాగారంలో ఘనంగా ఎన్టీ రామారావు 29వ వర్ధంతి వేడుకలు. నాగారం మున్సిపాలిటీ టీడీపీ పార్టీ అధ్యక్షులు కొండా జంగారెడ్డి మాట్లాడుతూ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి వేడుకలను నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. మన తెలుగు జాతికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చిన వ్యక్తి ఆయన. ఎంతో మందికి మార్గదర్శకంగా ఉండి ఎంతో మందికి రాజకీయ జీవితాన్ని చూపించిన గురువు అని కొండా జంగారెడ్డి అన్నారు. సామాజిక న్యాయం, ప్రజా సంక్షేమం అనే సిద్ధాంతపై తెలుగుదేశం పార్టీ నిర్మితమైందని, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్టీ రామారావు ఎంతో కృషి చేశారని, తెలుగువారి ఆత్మగౌరవం కాపాడిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని మల్కాజ్గిరి పార్లమెంటు అడక్ కమిటీ అధ్యక్షులు శ్రీ కందికట్టి అశోక్ కుమార్ గౌడు అన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా Nagaram municipality TDP party committee ఆధ్వర్యంలో కొండా జంగారెడ్డి అధ్యక్షతన ఎంతో మంది టీడీపీ కార్యకర్తలు మరియు అభిమానులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ హై, అమర్ హై, అమర్ హై. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎన్టీఆర్ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలోని నాగారంలో ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల అర్పించి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న ఇక్కడ స్థానిక నాయకులు జంగారెడ్డి గారు, ఇక్కడ ఈ మున్సిపాలిటీ చైర్మన్ గారు పెద్దలు చంద్రారెడ్డి గారు, వైస్ చైర్మన్ గారు మల్లేష్ యాదవ్ గారు, మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు గారు, ఇక్కడ మన దూడల సాంబమూర్తి గారు, సుజాత గారు, ఇక్కడికి రాములు యాదవ్ గారు, సతీష్ గారు, శివ గారు, ఇంకా చాలామంది ఇక్కడికి విచ్చేసి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసము ఈ పార్టీని స్థాపించి 9 నెలల్లోనే ఉమ్మడి ANDHRA PRADESH అంతా పర్యటన చేసి అధికారంలోకి తీసుకొచ్చి, అయితే ఆయన ఏదైతే సంకల్పం చేసిండో బడుగు బలహీన వర్గాలకు కూడు గూడ నీడ అని చెప్పి ఆ నినాదంతో అధికారంలోకి వచ్చి రావడంతోనే అవన్నీ సమకూర్చిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. అదేవిధంగా పటేల్ పటవారి వ్యవస్థను రద్దు చేసి మాండలిక వ్యవస్థ తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు చేసిన సేవలు ఈరోజు కూడా ప్రతి ఇంట ప్రతి వ్యక్తి హృదయంలో ఉన్నాయని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా ఈరోజు ఆయన చనిపోయి 29 సంవత్సరాలు అవుతున్నా కూడా ఆయనని హృదయంలో పెట్టుకొని ఈరోజు పూజిస్తున్న మన తెలుగునాడు తెలుగు ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి అన్నగారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి అందరూ కూడా సాయం చేయాలని మా సోదరులు జంగారెడ్డి గారు, మరి ఇక్కడ ఇచ్చిన చంద్రారెడ్డి గారు, అదేవిధంగా మన మల్లేష్ గారు, ఉమాశంకర్ గారు, అదే శంకర్ గారు, రంగారావు గారు, ఇంకా మిత్రులు చాలామంది, మా రాములు యాదవ్, శ్రీరాములు, అందరు కూడా పేరు పేరున అందరూ కూడా బ్రహ్మం గారు, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేసిన వ్యక్తులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఎన్టీఆర్ ఆశయాలని మనం ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, ఇదే విధంగా ప్రతి సంవత్సరం మనము కార్యక్రమాలు చేసుకుంటూ బీద బడు బలహీన వర్గాలకు అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎన్టీఆర్, ఎన్టీఆర్.
Thank you.
ఈరోజు మరి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మన నాగారంలో మరి అన్నగారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జంగారెడ్డి, అదేవిధంగా మన రంగారావు, ఉమాశంకరు, ఇంకా మిత్రులందరూ వారి మిత్ర బృందం అంతా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి వాళ్ళకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి నందమూరి తారక రామారావు గారు ఒక కులానికి, ఒక జాతికి, ఒక మతానికి కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మతాలకు సంబంధించినటువంటి వ్యక్తి. మరి తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచం నలుదిక్కులా చూపెట్టినటువంటి, దాని పవర్ ఏంటనే చూపెట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి ఎన్టీ రామారావు గారు మరి పార్టీ పెట్టి 60 సంవత్సరాల వయసులో పార్టీ పెట్టి 9 నెలల్లో అధికారం తీసుకొచ్చి అప్పటి వరకు ఢిల్లీలో మద్రాసి అని పిలిచే వారిని ఎవరా ఈ తెలుగువాడు ఎవరు అనే విధంగా, తెలుగు వాళ్ళు అనే విధంగా తెచ్చినటువంటి అప్పుడున్న గవర్నమెంట్ని గడగడలాడించి అధికారంలో తీసుకొచ్చి అధికారం ఆంధ్రప్రదేశ్కి అధికారం ఉండాలనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా అన్ని పార్టీలని కలుపుకొని మరి జాతీయ నాయకుడిగా ఎదిగి మరి అన్ని పార్టీలతో అప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కూకటి వేలతో పెగలించిన ఏకైక నాయకుడు ప్రపంచవ్యాప్తంగా ఎవరన్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారే. మరి ఎన్టీ రామారావు గారితోనే సంక్షేమ కార్యక్రమాలు అనేది మొదలు చేసింది ఎన్టీ రామారావు గారే. 2 రూపాయల కిలో బియ్యం కానీ, కూడు గుడ్డ, పక్కా ఇళ్ళ నిర్మాణం కానీ, మరి పటవారీ వ్యవస్థ కానీ, అదేవిధంగా మహిళలకు, ముఖ్యంగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించినటువంటి ఘనత మన నందమూరి తారక రామారావు గారికి దక్కింది. మరి అలాంటి వ్యక్తి మన మధ్యలో లేకుండా 29 కానీ ఆ రోజు కోరుకుంటే ఆయన దేశ ప్రధానమంత్రి కానీ బతికి ఇంకా ఒక 6 నెలలు బతికుంటే ఆయన రాష్ట్రపతి స్థాయికి కూడా వెళ్ళేవాడు, రాష్ట్రపతి కూడా అయ్యేవాడు. ఆ దేవుడు మరి తొందరగా తీసుకుపోతాం మూలాన ఆ రోజు దేవగౌడ స్థానంలో ప్రధానమంత్రి అయ్యే వ్యక్తి ఎన్టీ రామారావు గారు అనేది మనందరం తెలుసుకోవాలి. మరి అలాంటి వ్యక్తి మన అందరికీ దూరమైన ఈరోజు మనందరం కలిసికట్టుగా రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు ప్రజలు కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఎందుకో గవర్నమెంట్, మరి అప్పుడు వాజ్పేయి గవర్నమెంట్ కానీ, మధ్యలో కాంగ్రెస్ కానీ, ఇప్పుడు మోడీ గవర్నమెంట్ మూడోసారి వచ్చినా సరే ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వలేదు. మరి ఈసారైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కీలక పాత్ర ఇంత గతంలో ఏ విధంగా అయితే వాజ్పేయి గవర్నమెంట్లో పోషించాడో ఇప్పుడు అదేవిధంగా మన మోడీ గారి గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి ఈసారైనా రేపు 15th 26 జనవరి కానీ లేకపోతే 15th August లోపైనా సరే ఎన్టీ రామారావు గారికి తప్పకుండా భారతరత్న ఇచ్చి గౌరవించాలి. ఎంతోమందికి భారతరత్న ఇచ్చారు కానీ 100కి 100 రూపాయలు 200% అర్హత కలిగినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అనేది ఆయనకు భారతరత్న ఇవ్వాలని యావత్ ప్రజలందరి తరఫున, తెలుగు వారందరి తరఫున, నా ఇతర కులాల అన్ని ప్రాంతాలు అన్ని మతాల తరఫున భారతరత్నకు తగిన వ్యక్తి ఎవరంటే ఎన్టీ రామారావు అని తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మా మిత్రులు జంగారెడ్డి, అదే రంగారావు, మరి మన ఉమాశంకర్ వీళ్ళందరూ కలిసి ఇక్కడ కార్యక్రమం ఏర్పడి ఇంతమందిని ఆహ్వానించినందుకు, మరి ఇక్కడ మాకు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే భాగం కల్పించినందుకు మన అందరి టీం సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి.
ఈరోజు నాగారం మున్సిపాలిటీ పరిధిలో 17వ వార్డులో మన స్వర్గీయ ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా ఈనాటి ముఖ్య అతిథి అశోక్ అన్న గారికి, వైస్ చైర్మన్ మల్లేష్ యాదవ్ గారికి, ఎక్స్ కార్పొరేటర్ రామారావు అన్న గారికి, అదేవిధంగా తెలుగుదేశం అభిమాన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాం. ముఖ్యంగా అక్క పేరు ఏందో నాకు తెలియదు, ప్రతిభ అక్క గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా ఇదే పార్టీలా సేవ చేస్తూ ఉన్నది. ఇప్పుడే నేను అడిగిన ఏ పార్టీ కూడా ఏ పదవి కూడా లేకున్నా ఇంత ఓపికతో తిరిగినందుకు ఆమె మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తాం. ఎందుకంటే తెలుగుదేశం ఎన్టీ రామారావు అభిమానులు ఆ విధంగా ఉన్నారు. ఎన్టీఆర్ పుణ్యాన, ఎన్టీ రామారావు పుణ్యాన ఎంతోమంది అలా నాయకులు తయారైనారు. స్కూల్కు బడికి పిల్లలు ఎట్లా పోయి ప్రయోజకులు అవుతారో, కానీ ఓ రాజకీయంగా ఎదుగుదల ఎదిగిరు అంటే కూడా ఆనాడు ఎన్టీఆర్ పుణ్యం అని కూడా చెప్పొచ్చు. ఆనాడు వివిధ పార్టీలలో కూడా ఈరోజు బీజేపీలో కానీ, కాంగ్రెస్లో కానీ, ఇంకా బీఆర్ఎస్లో కానీ కూడా అందరూ కూడా ఈ యొక్క తెలుగుదేశంలో పనిచేసినటువంటి వాళ్ళే, తెలుగుదేశంలో ఎదిగినటువంటి వాళ్ళే. ముఖ్యంగా ఏంటంటే ఎంతోమందిని రాజకీయ భవిష్యత్తు కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి నందమూరి తారక రామారావు గారు అని చెప్పవచ్చు. దయచేసి అందుకనే మనం అందరం కూడా ఎల్లప్పుడూ కూడా ఎన్టీ రామారావును ఇదే విధంగా ఇప్పుడు దాదాపు 29 సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మున్ముందు కూడా ఇదే విధంగా చేస్తామని, తప్పకుండా చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాం.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎన్టీఆర్ అనే 3 అక్షరాలు ఒక సెన్సేషనల్. అవి ఆయన సినిమా రంగం కానీ రాజకీయ రంగం కానీ ఆయన ఏది చేసినా సెన్సేషనల్, ఒక సంచలనం జరిగింది. 9 నెలల్లో పార్టీ పెట్టడం అనేది, దాంట్లో మళ్ళీ అందరు కొత్త నాయకులు, అందరు యువతలే, అంత చదువుకున్న వాళ్ళే, వాళ్ళని తీసుకొచ్చి రాజకీయాలకు తీసుకొచ్చి ఎంతోమందికి రాజకీయ భవిష్యత్తునిచ్చి ఒక మంచి పరిపాలన అందించిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఈరోజు మేమందరం మాలాంటి వాళ్ళమందరం ఈరోజు ఈ స్టేజ్ పైకి వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నామంటే ఓన్లీ ఎన్టీ రామారావు గారి దయ వల్ల, ఆయన పార్టీ పెట్టడం వల్ల, మాలాంటి వాళ్ళకి అవకాశాలు రావడం వల్ల. అంతెందుకు ఈరోజు TELANGNA వచ్చిన తర్వాత కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు, ఇద్దరు తెలుగుదేశంలో పనిచేసిన వాళ్ళు, ప్రతి పార్టీలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళే ఈ రోజు రాజకీయాల్లో ఇంకా నడిపిస్తూ ఉన్నారంటే ఆ పార్టీ ముద్ర కానీ ఆయన క్రమశిక్షణ కానీ అసలు ఎవరికి తెలియదు. క్రమశిక్షణ అంటే ఏంటి అనేది ఉదయం 3 గంటలకు లేచి ఎంత తొందరగా లేచి అంత తొందర ఎన్నో పనులు అవుతాయి అని చెప్తారు. ఎగ్జాంపుల్, ఆయన ఉదయం 3 గంటలకు లేచి 4 గంటల వరకు 5 గంటల లోపల ఆయన కంప్లీట్ పనులన్నీ చేసుకొని బయట వచ్చి ప్రజలకు సేవ చేయడం అనేది మామూలు విషయం కాదు. అందుగురించే మహానుభావులు, అట్లాంటి మహానుభావులు మళ్ళీ పుట్టరు, పుట్టబోరు అని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు 29వ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మన సత్యనారాయణ కాలనీ 17వ వార్డులో మనం ఘనంగా జరుపుకుంటున్నాము. అలాగే మనం పార్టీలకు అతీతంగా ప్రతిసారి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. నందమూరి తారక రామారావు అంటే మరువలేని నాయకుడు, మరుపురాని నాయకుడు. అతన్ని చిరస్మరించుకుంటూ ప్రతిరోజు మనం స్మరించుకున్నా కూడా ఆ దేవుణ్ణి స్మరించినట్టే ఉంటుంది. అలాగే ముందు ముందు మనకి ఈ రోజున మనం ఇట్లా ఉన్నామంటే ఆయన యొక్క అనుగ్రహంతోనే, ఆయన యొక్క దీవెనలతోనే మనం మన దగ్గర ఉన్న నాయకులందరూ ఈ ఎత్తుకు ఎదిగారంటే ఆయన అనుగ్రహం, ఆయన దీవెనలు. మనందరం ముందుకు పోవాలని స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
ఈరోజు ఇక్కడ పార్టీలకు అత్యద్భుతంగా వచ్చిన ఈరోజు ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా అన్ని పార్టీలు అత్యద్భుతంగా వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారము. ఇక్కడ వచ్చిన మా పార్లమెంట్ అధ్యక్షుడు కందికట్ట అశోక్ కుమార్ గారికి, నాగారం మున్సిపాలిటీ చైర్మన్ కౌగుల చంద్రారెడ్డి గారికి, మరియు బండారు మల్లేష్ వైస్ చైర్మన్ బండారు మల్లేష్ గారికి, ఎక్స్ కౌన్సిలర్ కార్పొరేటర్ కొత్త రామారావు అన్నగారికి, వచ్చిన నాతోటి మిత్రులు, కుటుంబ సభ్యులు అందరూ వచ్చిన నాతోటి సహకరించిన నాతోటి నాగారం మున్సిపాలిటీ కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం.
ఇద్దరు కవర్ అవుతారు మంచిగా. ఓకే ఓకే, పెడుతున్నా, తీస్తున్నా. Okay right.
మనసయ్యింది బుటెక్ అండ్ బ్యూటీ పార్లర్. అందం అంటే మగువ, ఆ మగువకు మనసయ్యింది అన్ని ఒకే చోట లభిస్తే ఆనందం అవధులు దాటుతుంది. ఇప్పుడు మన దగ్గరలో మగువలందరూ ఇష్టపడి మెచ్చే విధంగా Nagaram municipality RTC colony Hanuman temple రోడ్డులో టీపీఎస్ కాలనీకి వెళ్లే దారిలో విజయవంతంగా నడపబడుతున్న ఏకైక సంస్థ మగువకు మనసయ్యింది బొటిక్ అండ్ బ్యూటీ పార్లర్.
అందరికీ అందుబాటు ధరలో అన్ని రకాల ఐటమ్స్ లభించును. మా ప్రత్యేకతలు eyebrows, wax, facial, makeup, mehndi, hair cuts, hair styles, sari draping చేయబడును. అలాగే 1 gram gold items, ladies emporium items లభించును. మ్యాచింగ్ సెంటర్, బొటిక్ కూడా అందుబాటులో ఉంది. మా address TPS colony road, near to RTC colony, Hanuman temple, Nagaram municipality, Keesara మండలం, మేడ్చల్ డిస్ట్రిక్ట్, HYDERABAD. మా phone number 9392127322.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.